Hi friends అందరికీ, మైసెల్ఫ్ మాన్సా. రీసెంట్ గా నేను గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఒక బిజినెస్ చూస్ చేసుకున్నాను. నేనే కాకుండా నా పక్కన కనిపిస్తున్న లీడర్స్ కూడా, వాళ్ళు కూడా ఈ బిజినెస్ లో జర్నీ చేస్తున్నారు. ఒకసారి వాళ్ళ మాటల్లో విందాం.
నా పేరు శిరీష ప్రభాకర్ రెడ్డి. నేను బిఫోర్ వెస్టేజ్ ఒక హౌస్ వైఫ్ ని. ఇలాంటి వెస్టేజ్ మీటింగ్కి వెళ్ళి direct selling network marketing clarity తీసుకొని ఈ రోజు టూ ఇయర్స్ నుంచి జర్నీ చేస్తున్నాను. నా పర్ మంత్ హైయెస్ట్ ఇన్కమ్ లక్ష తొంభై రెండు వేలు. అలాగే ఇక్కడ కనిపిస్తున్న కారు ఉంది కదా, సిక్స్టీన్ లాక్స్ వర్త్ కారు కూడా నేను తీసుకోగలిగాను. ఇలాంటి అవకాశం మీకు కూడా ఉంది. కింద ఉన్న నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. Thank you, wish well.
Hi friends, good morning. నా పేరు సౌజన్య నరేష్. బిఫోర్ వెస్టేజ్ నేను హౌస్ వైఫ్ ని. ఈ బిజినెస్ ని టేకప్ చేసి per month thirty thousand income అనేది ఎర్న్ చేస్తున్నా. Thank you.
పేరు రవి మమత. వెస్టేజ్ బిఫోర్ డ్రైవింగ్ చేసేది. ఈ ఈ business eighteen months take up చేస్తున్నా. నా హైయెస్ట్ ఇన్కమ్ అరవై నాలుగు వేల మూడు వందల నలభై రెండు రూపాయలు. Thank you, wish.
అసలు క్వాలిఫికేషన్ కూడా ఏం లేదు. జస్ట్ వీళ్ళిద్దరు కూడా, మీకు ఇక్కడ కనిపిస్తున్న వాళ్ళు హోమ్ మేకర్స్, జస్ట్ ఒక హౌస్ వైఫ్స్. వాళ్ళు కూడా ఒక మంచి ఇన్కమ్ ఎర్న్ చేస్తున్నారు. ఇక్కడ కనిపిస్తున్న సార్ కూడా జస్ట్ ఆటో డ్రైవర్ తో ఇప్పుడు వీళ్ళ- ఇక్కడ కనిపిస్తున్న వాళ్ళందరూ ఎంటర్ప్రీనర్స్ గా మారినారు. ఎడ్యుకేషన్ కి వాళ్ళు చేస్తున్న బిజినెస్ కి సంబంధం లేకుండా మంచి ఇన్కమ్ వాళ్ళు ఎర్న్ చేస్తున్నారు. ఈ ఆపర్చునిటీ మీకు కూడా ఉంది కాబట్టి మీకు తెలుసుకోవాలనిపిస్తే కింద కనిపిస్తున్న మా నంబర్ కి ఒకసారి పింగ్ చేయండి. Thank you so much.